హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ మన కథ, సాధారణంగా ఇద్దరు కోడళ్ళు ఉండి ఒక కోడలు ఉద్యోగం చేసి మరొక కోడలు ఇంట్లో ఉంటే ఒక అత్తగారు చూపించే ఆ తేడా ఏదైతే ఉంటుందో దానివల్ల ఎవరైతే ఇంట్లో ఉంటారో ఆ కోడలు పాపం ఎప్పుడూ కూడా మానసిక వేదనకు గురవుతూనే ఉంటుంది. అలాంటి ఒక కథ నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను. మరి అత్తగారిని కోడలు అపార్థం చేసుకుందా, లేదా నిజంగానే ఒక కోడలు చిన్న కోడలు ఉద్యోగం చేయడం వల్ల దాన్ని చూపిస్తూ పెద్ద కోడల్ని మరి అత్తగారు తక్కువ చేశారో ఈ కథలో అయితే మనం చూద్దాం. సరోజనమ్మ గారికి ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకుల్లో పెద్ద కొడుకు రాజేష్, తను ఒక్కడే ఇంట్లో పనిచేస్తాడు. కోడలు హౌస్ వైఫ్. కోడలు ఆ పెద్ద కొడుకు దగ్గరే ఉంటుంది సరోజనమ్మ. రెండో వాడు లోకేష్. లోకేష్ భార్య కూడా ఉద్యోగస్తురాలే, తన పేరు సంధ్య. లోకేష్ సంధ్య ఇద్దరు కూడా బెంగళూరులో ఉద్యోగం చేస్తూ ఉంటారు. పెద్ద స్థాయిలో ఉద్యోగం చేస్తారు, ఎక్కువ జీతం అయినా సరే తల్లిని ఎప్పుడు తీసుకెళ్లరు. కానీ సంవత్సరానికి ఒకసారి మాత్రం తల్లిని, అదేవిధంగా సంధ్య వాళ్ళ అమ్మగారిని కూడా అమ్మగారింటికి రావడానికి ఒక 10-15 రోజులు సెలవు పెట్టుకొని వస్తూ ఉంటారు. ఇక ఆ టైంలో సరోజనమ్మ గారు చేసే అడావడికి రాజేష్ భార్య శ్రావణి పడే ఇబ్బంది ఒక్క రకంగా ఉండదు, చాలా రకాలుగా ఉంటుంది. తోటి కోడలకి ఇష్టమైనవన్నీ కూడా వండి పెట్టమని పెద్ద కోడల్ని ఈ సరోజనమ్మ అయితే ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ కథ ఏంటో చూద్దాం. ఎప్పుడు సంవత్సరం వచ్చినట్టే ఆ సంవత్సరం కూడా రావడానికి సిద్ధమయ్యాడు లోకేష్. మరి అతని భార్య సంధ్యను తీసుకొని రావడానికి బయలుదేరాడు. ఇక ఆ రోజు తెల్లవారు ఎప్పుడు లేకమున్నట్టే లెగిసి సరోజనమ్మ స్నానం త్వరగా చేసుకొని పూజ చేసుకొని మడిచీర ఇప్పేసి పెద్ద అంచు జరీ చీర కట్టడం మొదలుపెట్టింది. ఇంకా అది చూసిన పెద్ద కోడలు శ్రావణికి ఒళ్ళు మండింది. మా అత్తగారు సంవత్సరం అంతా ఒక రకంగా ఉంటే మా మరిది మా తోటికోడలు వచ్చినప్పుడు మాత్రం మరో రకంగా ఉంటుంది, ఏం మేము మనుషులం కాదా అనే భావనలోకి వస్తుంది. ఇక తయారైపోయి వచ్చి పెద్ద కోడల మీద ఆ చేసి మొదలు పెడుతుంది. శ్రావణి, చిన్నవాడికి ఇష్టమైన జీడిపప్పు ఉప్మా చేసావా, జీడిపప్పు కాస్త ఎక్కువ వేసావా, అదేవిధంగా కొంచెం పెరుగు గారెలు చేయు, ఆ ఉప్మాకు కొంచెం పలచని పెసరట్టు వేసి అల్లం చట్నీ చేయు, వాడికి చాలా ఇష్టం. అదేవిధంగా ఇక ఆ సెక్షన్ టిఫిన్ సెక్షన్ పూర్తి అయిపోద్ది. ఇక మధ్యాహ్నానికి బంగాళదుంప ఫ్రై చేయు, అదేవిధంగా దోసకాయ చట్నీ చేయు, పప్పు టమాటా చేయు, ఇంకా కొంచెం అన్నం ఎక్కువ వండి ఇంగువ కొంచెం పోపులో ఎక్కువ వేసి పులిహోర కలుపు, ఎందుకంటే ఎన్ని రోజులైందో నా బిడ్డ అక్కడ తిని అని ఏవేవో చెప్తూ ఉంటుంది. ఇక పెద్ద కోడలు అవన్నీ విని నేనేమైనా పని మనిషినా ఏంటి, ఈవిడ హడావిడి ప్రతి సంవత్సరం ఇలాగనే ఉంటుంది అనుకొని పాపం తప్పదు. అలాగనే అత్త ముందు ఏమీ చెప్పలేదు, ఎందుకంటే మీ గృహిణి, ఆమె ఏమో ఎంప్లాయీ. ఇంకా ఈ వేరియేషన్ తన మదిలో వచ్చిన తర్వాత అత్తగారు ఎలా చూసినా సరే ఆ బాధ గానే ఉంటుంది. అత్తగారు కూడా అలానే ఆర్డర్లు వేస్తారు. ఎంతసేపు చిన్న కోడలు వస్తుందంటే సంవత్సరం అంతా ఒకలాగా ఉంటుంది, ఇంకా ఆ టైంలో ఒకలాగా ఉంటుంది. ఇంక మొత్తానికైతే కొడుకు కోడలు దిగిన తర్వాత వాళ్ళకి హారతి ఇచ్చి వాళ్ళు దీవించి అన్నీ చేస్తే పాపం శ్రావణి ఇంటికి వచ్చారు కాబట్టి మర్యాద చేయాలి కాబట్టి వాళ్ళకి టిఫిన్లు టీలు అన్నీ అందించిన తర్వాత కనీసం ఒకలా ఉన్న ఆమె ఉన్నదని కూడా వీళ్ళు పట్టించుకోరు. కనీసం మాట్లాడుకునేటప్పుడైనా భార్య అయినా కనీసం రాజేష్ అయినా పిలవడు. ఇంకా వీళ్ళ దగ్గర కూర్చొని లోకేష్, సంధ్య, సరోజనమ్మ, రాజేష్ కూర్చొని ముచ్చట్లు సంవత్సరం అంతా జరిగినవి, కుటుంబాల్లో జరిగినవి, అదేవిధంగా వాళ్ళు అక్కడ జాబ్లో చేసినవి అన్నీ కష్ట సుఖాలు మాట్లాడుకొని నవ్వులు ఇవన్నీ కూడా చేస్తుంటారు. పాపం వంటింట్లో ఉన్న శ్రావణి మాత్రం బాధపడుతుంది, నన్నేంటి ఎంత హీనంగా చూస్తారు, నేను ఒక వీళ్ళకి డబ్బు ఇవ్వకుండా పెట్టుకున్న పని మనిషిలాగా అయిపోయాను నేను, వీళ్ళకి సంవత్సరం అంతా చేసే సేవ ఒక ఎత్తు అయితే వీళ్ళు 10 రోజులు ఉండే సేవ ఒక ఎత్తు, ఇంక మా అత్తగారి బిల్డప్ ఇంక వేరేగా ఉంటుంది అని మనసులో తిట్టుకుంటూ పాపం వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటుంది. ఇంకా చిన్న కోడలు అప్పుడు తీస్తుంది, అత్తయ్య మీకు ఈ చీర బాగుంటుంది, ఈ కలర్ బాగుంటుంది అని మొన్న నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు చూసాను అత్తయ్య, మీకోసమే కొన్నాను అత్తయ్య అనగానే అత్తగారు కూడా ఓహో చాలా బాగుందమ్మా, ఇంత మంచి చీర నేను ఎప్పుడు కట్టలేదు అన్నట్టు బిల్డప్ ఇస్తూ ఉంటుంది. ఇక పిల్లలకి ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు, రాజేష్కి శ్రావణికి. ఇంకా వాళ్ళు తెచ్చిన బొమ్మలు బట్టలు ఇస్తే వాళ్ళు కూడా వాళ్ళ అమ్మ వంటలోనే అసలే చిరాకుగా ఉంటుంది. వీళ్ళు వెళ్ళి అమ్మ చూడు నాకు పిన్ని బట్టలు తెచ్చింది, అమ్మ చూడు నాకు బాబాయ్ బొమ్మలు తెచ్చారు అని ఆడపిల్లలు కాబట్టి ఏదో మురిసిపోతూ ఉంటారు. ఇంకా అక్కడికి అయిపోతుంది, ఇలానే సాగుతుంది. ఇంకా వాళ్ళు ఇచ్చే వెళ్ళేటప్పుడు కూడా ఒక 4,000 5,000 చేతిలో పెడితే కనీసం ఆ డబ్బులు కూడా ఈ సరోజనమ్మ కొడుక్కి ఇవ్వదు. ఆ ముసలోళ్ళ డబ్బులు వస్తాయి, అవి కూడా ఇదు. ఇవన్నీ కూడా దాచేసుకోవడమే, ఏం చేసుకుంటుందో తెలియదు. శ్రావణికి అదొక మంట, ఇంత కష్టంలో ఉన్నా ఎప్పుడైనా డబ్బులు సరిపోలేదన్న పిల్లలతో ఇబ్బంది పడుతున్నా కనీసం డబ్బులు ఇమ్మని కూడా డబ్బులు ఇస్తానని కూడా అందు. ఇంకా నాయనమ్మ నాయనమ్మ నా పిల్లలు చుట్టూ తిరుగుతుంటారు, చుట్టాలు వస్తారు, బంధువులు వస్తారు, వాళ్ళందరూ డబ్బులు ఇస్తారు, అవన్నీ దాచుకుంటుంది. కానీ ఆ పిల్లలు కనీసం ఒక ఐస్ క్రీమ్ కూడా కొనదు. మేము ఎన్ని సంవత్సరాలుగా చూస్తున్నామో అంత ప్రేమ ఉన్నవాడు తీసుకెళ్ళి ఒక 2 నెలలు పెట్టుకోవచ్చు కదా, పోనీ 2 నెలలు ఒక్క నెల రోజులు పెట్టుకోవచ్చు కదా వాళ్ళ అమ్మని, కానీ తీసుకెళ్ళడు. కానీ సంవత్సరానికి ఒకసారి వచ్చి వాడు ఇచ్చే 5,000కి 6,000కి 10,000కి ఈవిడ అదే గొప్ప అనుకుంటుంది. సంవత్సరం అంతా మేము చూస్తాం కదా, మేము ఎంత ఖర్చు పెడతాము అనే భావన శ్రావణిలో ఎక్కువగా ఉంటుంది. కానీ పెద్ద కొడుకు చాలా మంచోడు, అవేం పట్టించుకోడు. రాజేష్ తన తల్లిని చూడాల్సిన ధర్మం బాధ్యత అనుకొని చూస్తాడు. కానీ చిన్నోడు చాలా తెలివైనోడు. ఇంకా అలా వెళ్ళిపోయే ముందు ఒకరోజు ఈమె బయలుదేరుతారు కదా ట్రైన్లోని ఏం వండాలో అడగదామని వెళ్తుంది శ్రావణి. అప్పుడు మరిదిని అత్తగారు మాట్లాడుకుంటారు. అత్తగారు చెప్తారు ఏమని అంటే, ఒరే నువ్వు నాకు డబ్బులు సరిపోవట్లేదురా నాయన, నాకు ఒంట్లో బాగోటం లేదు, నువ్వు ఇచ్చే డబ్బులు ఏం సరిపోవట్లేదు, కొంచెం ఏమైనా ఉంటే ఇవ్వరా, నువ్వు వస్తావని చూస్తున్నాను, హాస్పిటల్ చూపించుకుందామని అంటది. అనగానే చిన్న కొడుకు కోడల వైపు చూస్తాడు. కోడలు కూడా సైక్ చేస్తుంది, ఎందుకంటే వీళ్ళకి తెలుసు తీసుకెళ్తే అంతకన్నా ఎక్కువ అవుతుంది, పైగా పెద్ద హోదాలో ఉన్నారు, ఇలాంటి అత్తగారిని తీసుకెళ్ళి పెట్టుకోవడం ఎందుకని. సరేనమ్మా నువ్వేం బాధపడకు, నేను డబ్బులు ఇస్తానులే అని ఒక 20,000 తీసి ఇచ్చాడు. అప్పుడు అంటది కోడలు, అయ్యో అత్తగారు నేను మిమ్మల్ని తీసుకెళ్తాను అనుకుంటానండి, కానీ మీరు అక్కడ మా మధ్య ఉండలేరు, ఇలాంటి వాతావరణానికి అలవాటైపోయి, పైగా అక్కడ భాష కూడా వేరేగా ఉంటుంది, మేము ఆఫీస్కి వెళ్ళిపోతే మీరు చాలా ఇబ్బంది పడిపోతారు, పోనీ నేనే మీ దగ్గర ఉందామంటే మాకు సెలవులు ఎక్కువ ఇయ్యరు అత్తయ్య అని ఏదో చెప్తుంది. చెప్పగానే అది శ్రావణికి తెలుసు నిజంగా వాళ్ళకి భాష ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఇప్పుడు ఇంట్లోనే ఉంటారు. మామూలుగా జనరల్గా వెళ్ళిన తర్వాత ఒకదానికి అలవాటు, ఎన్నో బాధలు పడి కొడుకులు పెంచిన తల్లి ఉండలేదా, ఉండగలదు. ఇంకా భాష అంటారా, ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళా తెలుగు వాళ్ళు అంటూ ఉండకుండా ఉండరు. కానీ తెలుసు, కానీ తీసుకువెళ్ళడానికి ఇష్టం లేక ఏదో వంక చెప్తుందని శ్రావణికి తెలుసు. ఆ విషయం అత్తగారికి తెలుసు. కాకపోతే ఏంటంటే గొప్ప వల్ల అవన్నీ కూడా తప్పులు కనిపించవు అత్తగారికి. ఇంకా ఇచ్చాడు. ఇంకా బయలుదేరే సమయం వచ్చింది, వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే అత్తగారు డబ్బులు లెక్క పెట్టుకొని ఎప్పుడులాగానే పెట్టిలో పెట్టేశారు. ఇప్పుడు ఏంటంటే వచ్చిన డబ్బులు, ఈ ముసలోళ్ళ డబ్బులు, ఎవరైనా ఇచ్చిన డబ్బులు అన్నీ దాచి, చిన్న అడపాదడప వచ్చిన డబ్బులన్నీ పెట్టుకొని ఏమైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అయితే వాళ్ళందరికీ ఈళ్ళు అవి వేస్తుంది, అంతేగాని ఇంట్లో మాత్రం పెట్టదు. ఒకరోజు కొడుక్కి చాలా ఒంట్లో బాగాలేదు, పెద్దోడికి, వాడు ఇంట్లోనే ఉండిపోతాడు. అప్పుడు భార్య శ్రావణి అంటే, నువ్వు ఇలా ఉంటే ఎలాగా, పని చేయాలి కదా, ఏదో ఒక పని, హాస్పిటల్కి వెళ్దాము చెకప్ చేయించుకుందాము అంటే, ఇది మామూలు జ్వరమే లేవే, ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు, అయినా ఇది నెలాఖరి, నా దగ్గర డబ్బులు లేవు అని చెప్తాడు. అప్పుడు శ్రావణి లైట్ వెలుగుతుంది. అబ్బా ఇప్పుడు వరకు వీళ్ళ అమ్మ గొప్ప గొప్ప అన్నాడు కదా, వీళ్ళ అమ్మ అంత గొప్పదో చూద్దాము అని మా చెప్తుంది. ఏంటి మీ దగ్గర డబ్బులు లేకపోవచ్చు, మీ అమ్మగారి దగ్గర డబ్బులు ఉన్నాయి, మనం మీ తమ్ముడు వచ్చినప్పుడు 15,000 ఇచ్చాడు, హాస్పిటల్ చెకప్ అని తీసుకున్నారు, కానీ ఇప్పుడు ఏం హాస్పిటల్ చెకప్ చేయించుకోరు కదా, గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళి బీపీ మాత్రలు తెచ్చుకుంటారు, అడగొచ్చు కదా అంటే, అప్పుడు రాజేష్ అంటాడు, వద్దొద్దు, అమ్మ దగ్గర ఎప్పుడు డబ్బులు ఆశించకూడదు, ఏమైంది జ్వరమే కదా, 2 రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది, అమ్మని ఎందుకు ఇబ్బంది పెట్టడం అంటాడు. ఆ మాట సరోజనమ్మ వింటది. విని ఇంక ఈరోజు ఎలాగైనా చెప్పేయాలి, లేదా నా పెద్ద కొడుకు నన్ను అపార్థం చేసుకుంటాడని వస్తుంది. వచ్చి, ఒరే నాయన నా దగ్గర ఏం డబ్బులు లేవురా, ఏమిరా అలాగైపోతున్నావు, ఒంట్లో బాగాలేదని అడుగుతుంది. అవునమ్మా అని అంటాడు. ఇంక వెళ్ళిపోద్ది. అదేంటి అత్తయ్య మీకు చిన్న కోడ, మీ చిన్న అబ్బాయి డబ్బులు ఇచ్చాడు కదా, డబ్బులు లేవు అంటున్నారు ఏంటి అంటే, శ్రావణి నా డబ్బుల విషయం ఎత్తకు, నా దగ్గర అయితే డబ్బులు లేవు అనేసి వెళ్ళిపోద్ది. ఇంకా అప్పటి నుంచి ఇంకా శ్రావణికి మండిపోద్ది, ఇంకా మాట్లాడడం మానేస్తుంది. మా అత్తగారు ఎంత చేసినా సరే కనీసం కొడుక్కి మనవలకి పెట్టవు సరే, కోడలికి పెట్టవు సరే, కొడుక్కి బాగాలేనప్పుడు కూడా రూపాయి పెట్టాలి కదా, నువ్వు పెట్టలే అని కోపం పెట్టుకొని మాట్లాడడం మానేస్తుంది. సరోజనమ్మకి అర్థమవుతుంది శ్రావణి అలిగిందని. ఇంకా అప్పటి వరకు ఏ పని చేయని సరోజనమ్మ పాపం ఇల్లు తొడ్డం, అంట్లు తోమడం ఇవన్నీ చేస్తుంది. కానీ అవన్నీ చేస్తున్నప్పుడు నడుము వంగకపోయినా వాకులతో ఇవన్నీ చేస్తుంది. అవన్నీ తను చేయడం శ్రావణికి కూడా నచ్చదు, కానీ అలిగింది కదా, ఇంకా ఆ బాధ ఎక్కువ పెట్టుకుంటుంది సరోజనమ్మ. సడన్గా ఒకరోజు హార్ట్ అటాక్ వస్తుంది, హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. హాస్పిటల్లో జాయిన్ చేస్తారని తెలిసి చిన్న కొడుకు కోడలు కూడా వస్తారు. కానీ సరోజనమ్మ ఇంట్లో పని ఎక్కువ ఉండడం వల్ల శ్రావణి వెళ్ళదు. అప్పుడు మాత్రం సరోజనమ్మ ఎవ్వరు ఉన్నా సరే ఎవరిని పట్టించుకోదు, పెద్ద కోడలే పిలుస్తుంది, కలవరిస్తుంది, చూడాలనుంది శ్రావణిని చూడాలనుంది, ఒక్కసారి తీసుకురారా రాజేష్ అంటది. ఇక తప్పేది లేక ఫోన్ చేస్తాడు. ఏం చేస్తున్నావు అంటే ఇలా వంట పని చేస్తున్నానంటే ఆ పని అంతా ఎక్కడిదక్కడ ఆపేసి హాస్పిటల్కి రా, అమ్మ నిన్ను కలవరిస్తుంది, ఏది ఏమనున్నా తర్వాత మాట్లాడుకుందాం, అర్థం చేసుకో అని పెద్ద కొడుకు చెప్తాడు. ఇంకా అప్పుడు తల్లి అత్త కదా ఎంతైనా వెళ్తుంది. అత్తగారిని అలా చూసినప్పటికీ పెద్ద కోడలు కూడా పాపం చలించిపోద్ది, ఏడుస్తుంది. అత్తయ్య నేనే మీ పట్ల అలా ప్రవర్తించి ఉండకూడదు, నా వల్లే మీకు ఈ దృష్టి వచ్చిందేమో, నేను అలా చేయడం వల్ల మీరు బాధపడ్డారేమో, నా వల్ల మీరు మానసిక క్షోభకు గురయ్యారు అత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయను అంటది. అప్పుడు కోడల్ని దగ్గర తీసుకుంటుంది అత్తయ్య. తీసుకొని, పిచ్చిదానా, నీ మనసులో నేను డబ్బులు పెట్టట్లేదని ఒక భావన ఏర్పడింది, వాడు ఉద్యోగస్తుడని, వాడిని నేను ఎక్కువ చూస్తున్నానని, వాడంటే నాకు ఇష్టమని నువ్వు అనుకుంటున్నావు. వాడు ఫస్ట్ నుంచి స్వార్థపరుడే. ఏదో అమ్మకు నెలకు సంవత్సరానికి వచ్చి ఒక 5,000 10,000 ఇస్తే ప్రేమ చూపించినట్టు అనుకుంటాడు. కానీ నా చిన్న పెద్ద కొడుకు ఎప్పుడు అలా చేయడు. వాడికి డబ్బుతో పని లేదు, అమ్మ ఉండాలి వాడికి. అలాంటి వాడికి నేను అన్యాయం చేస్తానా చెప్పు, ఎప్పుడూ చేయను. ప్రతి ప్రేమను ప్రతి సందర్భంలో బయట పెట్టకూడదు, అవసరం వచ్చినప్పుడు బయట పెట్టాలి. ఇంటి పెద్ద ఎప్పుడూ కూడా గుట్టుగానే ఉండాలి. ప్రతి విషయాన్ని ఇంట్లో వాళ్ళు పంచుకోకూడదు. కష్టం వచ్చినప్పుడు మాత్రమే ఆ మనిషి అవసరం ఏంటో తెలియాలి. నువ్వు అనుకోవచ్చు నాకు అందరూ డబ్బులు ఇస్తారు, నేను అన్ని పెట్టిలో పెడతాను, లేదంటే అందరికీ పెళ్ళిళ్ళకి శుభకార్యాలు కానుకలు కట్నాలు ఇస్తానని. రేపొద్దున్న నీకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు ఎదిగిన తర్వాత నువ్వు ఏదైనా ఫంక్షన్ చేస్తే నేను ఎవరైతే కానుకలు కట్నాలు వేసానో వాళ్ళందరూ ఇచ్చేస్తారు నీకు. ఇక వీడిచ్చిన డబ్బులు అవి నేను దాచుకొని వాళ్ళకి అబద్ధాలు చెప్పి తీసుకొని చీర కొనుక్కుంటాను, హాస్పిటల్కి వెళ్తానని తీసుకొని ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి నేను ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నాను నా మనవరాళ్ళ కోసం. నా పెద్ద కొడుకు వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెడతాడు, వాడు అమాయకుడు, వాడికి చెప్పినా అర్థం కాదు. నేను లేని సమయంలో మీకు ఆ డబ్బులు నా రూపంలో హెల్ప్ చేయాలి. ఇక వాళ్ళ పట్ల నేను ప్రేమ చూపిస్తానంటే సంవత్సరానికి ఒకసారి వస్తాడు, వాడు నన్ను చూడకపోయినా వాడు నా చిన్న కొడుకు, వాడికి సంవత్సరం అంతా కూడా అలా పెట్టాలి ఇలా పెట్టాలి అని ఆశ ఉంటుంది. ఆ ఆశని నేను ఆ రూపంలో ఆ 10 రోజులు ఇది వండి పెట్టాలి అది వండి పెట్టాలి అని నేను చెప్తాను. నేనే వండి పెట్టచ్చు, కానీ పెద్ద కోడలుగా నీ హక్కు నువ్వు ఎప్పుడు కోల్పోకూడదు. ఎప్పుడైనా వాళ్ళు వచ్చారు అంటే ఇదిగో మా వదిన్ని అడగాలి, మా అక్కని అడగాలని నీ తోటికోడలు అనుకోవాలి. నీ తోటికోడలు ఎంత పై స్థాయిలో ఉన్నా, బయట ఎంత మహారాణి అయినా సరే, ఈ ఇంటికంటూ వచ్చిన తర్వాత తను చిన్న కోడలు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. నీ తర్వాతే తనని గుర్తుపెట్టుకోవాలి. అందుకనే నేను ఏది చేసినా నీతో చేయిస్తాను, అంతే తప్ప నీ మీద ప్రేమ లేక కాదు, దాని మీద ప్రేమ ఎక్కువైపోయి కాదు. నన్ను వదిలేసిన వాళ్ళు నాకేదో ముష్టి పడేసినట్టు పడేస్తున్నారు వాళ్ళు. నేను అది ఎప్పుడు మర్చిపోను. ఎవరు ఎంతమంది ఉన్నా నా పెద్ద కొడుకు పెద్ద కోడలు తర్వాత అదంతా అని చెప్పింది సరోజనమ్మ. ఆ మాటలకి శ్రావణి నీరైపోయింది అక్కడే. చాలామంది ఇంటి పెద్దలు ఇలానే ఉంటారండి, మనకు అర్థం కాదు. ఎవరైతే ఇంత గుట్టుగా ఉంటారో ఆ ఇల్లు ఒకేసారి అభివృద్ధి చెందకపోయినా ఆ అభివృద్ధి అనేది తర్వాత కాలంలో మనకు కనిపిస్తుంది, ఆ పెంపకంలో కనిపిస్తుంది, ఆ ప్రవర్తనలో కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ పెద్ద కోడలి విలువ ఎంతమంది ఉన్నా సరే పెద్ద కోడలి విలువ ఆమె తర్వాత ఎవరైనా. అది సరోజనమ్మ గారు చాలా చక్కగా చెప్పిన కథ ఇది. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది ఎక్కువ చూస్తారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వింటున్న ప్రతి ఒక్కరికి అలాగే నా సబ్స్క్రైబర్స్కి నా ధన్యవాదాలు.